అవునండి, మీరు తమ్నైల్లో చూసింది నిజమేనండి. పిల్లలకు ముద్దు పెడితే ఊపిరితిత్తుల్లో గల్ల చేరే అవకాశం ఉందా? ఖచ్చితంగా అండి. ఈ వీడియో మీరు మొత్తం చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇదేదో మిమ్మల్ని భయపెట్టాలని కాదండి, జరుగుతున్నదండి. మన ఇండ్లలో మనకు కానీ లేదా మన పిల్లలకు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు పిల్లలకు ముద్దు పెడితే మన ఇంట్లో చిన్న చిన్న బిడ్డలు, ముఖ్యంగా 6 నెలల లోపల ఉన్న పిల్లలు, వీళ్ళ దగ్గు పరిశ్రమతో వస్తుంటారు. అది ఇదేనండి. దాని గురించి మనం వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. హాయ్, నా పేరు doctor CV Madan Kumar, Rishitha children's hospital, Kadiri. మన ఇంట్లో పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కంటే మనకు ఎవరికైనా దగ్గు జలుబు, ఈ ఫ్లూ సీజన్లో ఎక్కువగా దగ్గు జలుబులు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే పిల్లలకు ముద్దు పెడతామో మనలో ఉన్న ఈ వైరస్లు ఈ చిన్న పిల్లలకు చేరుతాయండి. ముఖ్యంగా అయితే ఈ RSV virus, Coxsackie virus, herpes లాంటి వైరస్లన్నీ మన బాడీ నుండి బిడ్డలకు వెళ్తాయి. మనకేం చేయవండి, మనకు చిన్న దగ్గు జలుబు లాగా వచ్చి తగ్గిపోతుంది. స్కూల్ పిల్లలు కూడా ఏం కాదండి, 3 డేస్ ఫీవర్ ఉంటుంది, మైల్డ్ తగ్గిపోతుంది. కానీ 6 నెలల లోపల ఉన్న పిల్లలు, ముఖ్యంగా నెల లోపల ఉన్న పిల్లలకైతే చాలా ప్రమాదకరక పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా ఈ ఆర్ఎస్వి వైరస్ అనేది శ్వాస నాళాలు, చిన్న శ్వాస నాళాలు లోపల చిన్నలు ఉంటాయి కదండి, బ్రాంకియోల్స్ అంటారు. అక్కడ ఇన్ఫెక్షన్ గురి చేస్తాయి. ఇన్ఫెక్షన్ గురి చేసి ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి లోపల గల్ల చేరుతుంది. లైట్గా ఫీవర్ వస్తుంది, లైట్గా జలుబు ఉంటుంది, దగ్గు ఎక్కువ ఉంటుంది, ఇలాంటి లక్షణాలతో స్టార్ట్ అవుతారు. ఈ బ్రాంకైటిస్ అండి ఎక్కువ ప్రమాదం ఎవరికంటే ఏజ్ తగ్గే కొద్దీ, లెస్ దాన్ 6 months babies లోపల చాలా ఎక్కువగా సీరియస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ గల్ల చేరి దగ్గు ఎక్కువ కావడము, ఆ దగ్గలేక దగ్గలేక బయటికి రాలేక బిడ్డ ఇబ్బంది పడడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇది దీంట్లో 3 రకాల మైల్డ్, మోడరేట్, సివియర్ అండి. ఎప్పుడు మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి? ఎప్పుడైతే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా, దగ్గు జలుబు ఉన్నప్పుడు, ఎక్కువగా క్రాంకీగా ఉండి ఎక్కువ ఏడుస్తున్నా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఇమీడియట్గా. అలాగే దొక్కలు ఎగిరేస్తున్నా, దొక్కల కింద మనం ఇట్లా చూస్తాం కదా, దొక్కలు ఎగిరేస్తున్నా ఎక్కువగా తక్షణమే మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కాబట్టి మీరు అనుకుంటారు పిల్లలకు ముద్దు పెడితే ఏమవుతుంది సార్ అని, కాదండి. ముద్దు పెట్టడం వల్ల మన ఇన్ఫెక్షన్లు పిల్లలకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దగ్గు జలుబు వచ్చినప్పుడు మనం ఏదైతే కోవిడ్లో చూసినాం కదా, హ్యాండ్ హైజీన్ ప్లస్ మాస్క్ ఎలా ధరించుకున్నామో, దగ్గు జలుబు ఉన్నప్పుడు హ్యాండ్ హైజీన్, పర్సనల్ హైజీన్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. లేకుంటే పిల్లలకి మన ద్వారా చాలా రకాల ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని చిన్నపిల్లల హెల్త్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.